హాయ్ హలో అందరికీ, నేను ధర్మవరంకి వచ్చానని చెప్పాను కదండి. మా ఊరికి శారీస్ బిజినెస్ చేస్తుంది మా వదిన. శారీస్ చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఏ శారీస్ నచ్చినాయో కూడా చెప్పండి. నేను ఏ తీసుకున్నా కూడా చూపిస్తాను తర్వాత మీకు. ఇవైతే ఫ్యాన్సీ శారీస్, క్యాట్లాగ్ క్లాత్ అనమాట. బ్లౌజ్ అయితే ఇలా వర్క్ వస్తుంది, చాలా బాగున్నాయి. వర్క్ బ్లౌజ్ వచ్చి శారీస్ అయితే ఇట్లా ప్లెయిన్గా వస్తాయి అన్నమాట. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి. ఇది లెమన్ ఎల్లో, ఇది గ్రీను, ఇది పింక్ కలర్, యాష్ కలర్ లాగా వచ్చినాయి. ఇది ప్యారెట్ గ్రీను. దీంట్లో అయితే 4 కలర్స్ ఉన్నాయి. మా ఊర్లో తేరు కదా, శారీస్ చాలా బాగా తీసుకుంటారనమాట. ఇంకా ఉన్నాయి చూపిస్తే శారీస్ దీంట్లో. ఇదైతే క్యాట్లాగ్ అనమాట. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా స్మూత్ ఉంటుంది క్లాత్. చూడండి, ఎట్లా కట్టుకున్నా మనం ఎలా వచ్చినా కూడా ఏం కావు. డైలీ వేర్కి, జర్నీస్కి చాలా బాగుంటాయి అనమాట ఈ శారీస్. చూడండి కలర్స్ సూపర్ ఉన్నాయి. కలర్స్ అయితే ఏది తీసుకోవాలో అర్థం కాదు, అంత బాగున్నాయి చూడండి కలర్స్. ఇవైతే చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. ఆర్గంజా కాదు కానీ ఫ్యాన్సీ అనమాట, ఫ్యాన్సీ ఐటము. ఇదైతే బ్లౌజ్ వైట్ వచ్చింది చూడండి, చాలా బాగున్నాయి. ఇదైతే కలర్స్ అన్నీ అయిపోయినాయి, రెండే ఉన్నాయి దీంట్లో. ఇది పెసరపప్పు కలరు, వైట్ బ్లౌజ్ వచ్చింది. ఇదైతే ఆనియన్స్ కలర్ అనమాట, ఆనియన్ పొట్టు కలర్ అంటారు కదా, అలా ఉంది. థిక్గా ఉంది కలర్, చాలా బాగుంది. ఇప్పుడైతే అన్ని వర్క్ బ్లౌజ్లే వస్తున్నాయి, ప్లెయిన్ శారీస్ లాగా ఇచ్చి అన్ని వర్క్ బ్లౌజ్లే వస్తున్నాయి. దీనికైతే ఇది బెల్ట్ కూడా వచ్చింది. బ్లౌజ్ చూడండి మిర్రర్ వర్క్ వచ్చింది. శారీ అయితే ఇలా వచ్చింది. ఇది కూడా చాలా బాగున్నాయి. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి. ఇది కనకాంబరం కలరు, ఇది లెమన్ ఎల్లో. ప్రతి శారీకి బెల్ట్, మిర్రర్ వర్క్ బ్లౌజ్ వచ్చినాయి. దాంట్లో 5 కలర్స్ ఉన్నాయి. ఇవైతే ఇది కూడా ఫ్యాన్సీనే శారీస్, చాలా బాగున్నాయి. ఇవి కూడా ఎక్కడైనా టీచర్స్ కానీ అలా కట్టుకోవడానికి, జర్నీస్ కానీ చాలా సాఫ్ట్గా ఉన్నాయి చీరలు అయితే. క్లాత్ కూడా చాలా బాగుంది, ఫ్యాన్సీ ఐటమ్ అని చెప్పచ్చు. ఇవి స్పాంజ్ లాగా ఉంది క్లాత్ అయితే, అస్సలు చాలా బాగా నచ్చింది నాకైతే. దీంట్లో 5 కలర్స్ ఉన్నాయి చూడండి. మన క్యాట్లాగ్ లాగే ఉంటుంది, చిన్న చిన్న ఫంక్షన్ లాగా కట్టుకోవచ్చు. ఇట్లా బార్డర్ వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చింది అనమాట. దీంట్లో కలర్స్ ఉన్నాయి, 5 కలర్స్ ఉన్నాయి.
స్టార్ట్.
ఇవి చూడండి, ఇవన్నీ మొత్తం దీంట్లో కలర్స్ అన్నమాట. అన్ని వైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్లోనే అన్ని కలర్స్ వచ్చినాయి అనమాట. బార్డరు, బ్లౌజు అన్ని బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. ఇవైతే చూడండి, ఇవి కూడా స్టూడెంట్స్ అలా కట్టుకోవచ్చు, పిల్లలు. చాలా బాగున్నాయి. వర్క్ బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది శారీ. ఇట్లా వర్క్ బ్లౌజే వచ్చినాయి. ఇప్పుడు అన్ని బ్లౌజులు ఇలానే వస్తున్నాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండ్ కదా ఇలా వర్క్ బ్లౌజ్ రావడము. దీంట్లో కలర్స్, బ్లౌజులు చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. శారీస్ కూడా బాగున్నాయి. ఇవైతే చిన్నపిల్లలు అట్లా కాలేజ్ స్టూడెంట్స్ అలా కట్టుకుంటే బాగుంటాయి అనమాట. కొన్ని శారీస్ చూస్తేనే మనము వీళ్ళకైతే సూట్ అవుతాయి అనిపిస్తాయి కదా, అలా అనమాట ఇవన్నీ. ఈ శారీలో మీకు ఏ శారీ నచ్చిందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇవైతే లెనిన్ అనమాట, లెనిన్ కాటను శారీస్ చాలా బాగున్నాయి. క్లాత్ ఇది కూడా సాఫ్ట్గా ఉంటుంది. జర్నీస్కి కానీ చిన్న ఫంక్షన్లకు కానీ కట్టుకోవచ్చు ఇవి. దీంట్లో అయితే కలర్స్ 4 కలర్స్ ఉన్నాయి. చూడండి, పింక్ కలర్.
వాళ్ళు మనం పెట్టాలి కదా. ఎవరు నేను పెట్టింది?
ఈ వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీస్లో ఏ చీర నచ్చిందో కామెంట్ చేయండి.